నమస్తే, నేను ప్రియా. Welcome to GVRC news. Panukala Pratap పుట్టినరోజు సందర్భంగా సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్లో పేదలకు విందు భోజనం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో గల సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఆవరణలో అమ్మ ఆటో కన్సల్టెన్సీ అధినేత, పట్టణ తెలుగుదేశం నాయకులు పొణకల చంటి తనయుడు ప్రతాప్ పుట్టినరోజు సందర్భంగా పవిత్ర కార్తీక మాసంలో పేదలకు చక్కని విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ శుభ సందర్భంగా పులిహోర, బంగాళదుంప, టొమాటో కర్రీ, ప్రసాదం, చక్కెరకేళి, అరటిపండు, స్వీటు, అప్పడం, కొత్తిమీర పచ్చడి, సాంబారు, మజ్జిగ వంటి రకాలతో కూడిన మంచి రుచికరమైన భోజనాన్ని వృద్ధులు, దివ్యాంగులు, ఆసుపత్రి పేషెంట్లకు వడ్డించారు. ఇదే మాదిరిగా ఎవరైనా పుట్టినరోజు, పెళ్లి రోజు సందర్భంగా మరియు కుటుంబంలోని పెద్దల జ్ఞాపకార్థం సుఖీభవ ట్రస్ట్లో భోజనాలు పెట్టదలుచుకుంటే ట్రస్ట్ చైర్మన్, స్థానిక పూల వ్యాపారి నాగిరెడ్డి వెంకన్నను సంప్రదించాలి అని నిర్వాహకులు ఓ ప్రకటనలో తెలిపారు. మీరు సుఖీభవ ట్రస్ట్కు స్వయంగా రాలేకపోయినా మీ పేరు మీద చక్కని భోజనాన్ని పేదలకు సంతృప్తికరంగా పెట్టడం జరుగుతుంది అని నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ నాగిరెడ్డి వెంకన్న, ధూళిపూడి ప్రభాకర్, యాగా రాంబాబు, యాగా దుర్గారావు, యాండ్ర బుల్లబ్బులు, కొయ్య బంగారబాబు, నేదునూరి శ్రీనివాస్, ఎస్ మహి తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. కానీ ఈరోజు మన రామచంద్రపుర వాస్తవ్యులు పొణకల ప్రతాప్ గారి పుట్టినరోజు సందర్భంగా మీకు అందరికీ అన్నదానం చేస్తున్నారు. అలాగే వారి కుటుంబాన్ని కూడా సుఖ సౌఖ్యాలతో ఉండాలని కోరుతూ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
బాసివరాడు.
అంటే అక్కడ ఐస్ క్రీమ్ షాప్ ఉంది. ఈసారి వచ్చి అది కూడా కొంచెం ముక్క తీసుకుని ఒకటి తీసి పెట్టండి.
ఎవరికైనా మజ్జి మజ్జి ఎవరికైనా
వచ్చమ్మా, ఎలా వచ్చాను?
ఎవరికైనా మజ్జి
చేసుకుంటా వచ్చేయాలంటే రైస్ ఏమంటావా బాబు? రైస్ కావాలా?
ఎవరికైనా మజ్జి ఎవరికైనా మజ్జి మజ్జి ఎవరికైనా వస్తుంది.
తీసుకో.
అక్క, అక్క, ఆడి పేరంటే ఏం చూడు తింటాదంటే ప్లేట్లు. ఇదిగో తీసుకో తింటా.
సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఎంతోమంది దాతలు ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ అన్నదానంలో భాగస్వాములై మాకెంతగానో సహకరిస్తున్నటువంటి మా నిత్యాన్నదాన దాతలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు రామచంద్రపురం వాస్తవ్యులు, అమ్మ ఆటో కన్సల్టెన్సీ అధినేత, మాకు అత్యంత ఆప్తులైనటువంటి లోకల్ చంటి గారి కుమారుడైనటువంటి పొణకల ప్రతాప్ జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు మా ఈ సుఖీభవ చారిటబుల్స్ ద్వారా వృద్ధులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు. వారి కుమారులకు జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగే ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో గొప్ప ఉన్నత విద్యను అభ్యసించి గొప్ప ఉద్యోగాలు చేసే భాగ్యాన్ని భగవంతుడు వాళ్ళకి కుటుంబాలకు ఇవ్వాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా మా సుఖీభవ చారిటబుల్ ద్వారా అన్నదానం చేయవలసిన దాతలు మా ప్రెసిడెంట్ నాగిరెడ్డి వెంకట గారిని సంప్రదించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అన్నదాత సుఖీభవ.